పడితే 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 పొద్దు పడుతున్నా నాగులో నాగమలే దారిలో, పొద్దు పడుతున్నా నాగులో నాగమలే దారిలో.
వెన్నెల వెలుగుల
వత్త ఉన్నాడా నాగులో నాగమలే దారిలో, వత్త ఉన్నాడా నాగులో నాగమలే దారిలో.
వెన్నెల వెలుగుల వత్త ఉన్నాడా నాగులో నాగమలే దారిలో.
గుల్లమందు కట్టినాడు కాదేవుడు
అరే
గనగాన గంటలైనా కొడుతున్నాడా, ఓ ఓము శంకులైనా కొడుతున్నాడా,
ఓ
అవ మొగ్గుడు నయ్యరాముడు.
అరే గిట్ల గిట్ల వన్నం కాదురా పోరగాళ్ళు. అరే
అమ్మి నీ బాగానే
గిట్ల వన్నం కాదురా.
అయ్యా గనగాన గంటలైనా కొడుతున్నాడా, ఓ ఓము శంకులైనా కొడుతున్నాడా, గనగనం గనగనం హో హో హర హర మహాదేవ భవతి భిక్షాందేహి, హర హర మహాదేవ భవతి భిక్షాం.
ఇదిగా ఇదిగా ఇదా ఏ కూర్చోమ్మన్నానా? ఎందుకు కూర్చున్నావు? ఎవరు కూర్చోమన్నారు? నీ అన్ననా? ఇంకో దాకా కూర్చుంటా.
బా ఏమో కదరున్నది ఎవరని కదరు
ఇంకా నువ్వు ఏం చూసినావు? రూపాయల పాల మందం చూసినావు, బారల మందం చూడలే. ఇంకా ఆట ఆడాల గజ్జు అనాలి మనం అంటే.
అందుకే బాగానే మందం ఉన్నది. ఏహే అన్నా
ఆట మనం అంటే ఏంది? కరెంట్ తీగల నుంచి నడిపితే దాన్ని.
నువ్వు అమ్మా
ఆ ఈ ఇల్లు నుంచి ఆ ఇల్లు విన దునకాడ దునకాలి, ఆ ఇల్లు నుంచి ఆ ఇల్లు విన దునకాడ దునకాలి, ఆ ఇల్లు నుంచి ఆ లైట్ల విన దునకాడ దునకాలి, నీళ్ళ తడల నుంచి ఉరికితే దాన్ని చూస్తావా?
అమ్మర కొడుకు అయ్యా అమ్మా గంతగానం ఏహే ఇంకున్నదా అని కదరు చూపిరా.
ఇంకా ఆట గజ్జు అనాలి మనిషి, గజ్జు గజ్జు అనాలి.
నీ అబ్బాయి
వచ్చి ముచ్చట అనుకుంటున్నావా?
నీ తాకది గంతగానం బెదిరిస్తున్నాడు గ్రేట్ గానే
తాకతే ఎట్లుంటే పోదరించి చూస్తే తాకది ఇంకా బాగుంటుంది.
అంతే మొత్తం చూపిరని కదరు.
ఆ మనిషి ఒకసారి ఒకసారిలే.
ఓ నా బలగా లేదు. ఈ మిడతకాయలు ఆటలు అటు ఈ బంగ్లా మీదకి ఆ ఇల్లు మీదకి వెళ్ళి అట్లా ఇట్లా తిరిగిస్తాడట. నేను ఏమైనా కోతున్నా పాడుకోతున్నా దానికి
అరే కట్లా అదే పది మందిలో మొగలు నిల్వ కాపాడాలి. ఇంట్లో తీసుకొచ్చి దేవుని ఇంట్లో కూర్చున్న పెట్టి తుచ్చసాడు కొడుతూ.
కనిపించలేదు. గుడి ముందు కట్టాలి కాదు. పసుపు పూజలు భిన్నం చేసింది వచ్చిన వాళ్ళు ఎవరు కావచ్చు కానీ తల్లి జనార్దనమంట గుడి ముందు కమ్మా. ఊరి పుట్ట మీద పాల పీట ముగ్గులాలి.
జాజి మొగ్గులాలి
కింద సీసీ రోడైనా లేపుకుతే ఎందుకు
ఇక తండ్రి మొక్క మీద అన్నలే కనుక పోనీ ఏడదన్న
కింద సీసీ రోడ్ అన్న కాలు ఒత్తుకోపోతా కింద తెచ్చిరికి ఎందుకు వీనికి?
వరణ
వాడుకోద్ది ఆయా కొంచెం పోడు తంత మొక్క మీద కానీ అనాలి కానీ అత్తగారు సొమ్ము మీద దారా వాడుకోద్ది ఆయా కొంచెం ఆయా కొంచెం పోడు
కొంచెం కూడా అయితే మలుచుకొని పండాలి.
నీళ్ళు తాగురా.
గుంజలు తీరా లేకపోతే మంచిదారా కాలు
మంత్రమేసే మామ కొడక జాజి ముగ్గులాలి.
సందీపు నీ యొక్క బట్టలు ఉన్న పని అది ఎటేసిన అలకాలు ఎత్తారు జర్ర దొడ్డు అయితే మోసా
ఓ అగా ఎందుకు మొస కసు కసు అని అనుకుంటే గుంటలు ఎత్తే గంట భూమి పట్టుకొని ఎవరా భూమి పట్టుకొని కూకోరా ఇట్లా అలగా ఉండాలా?
ఇదకి తలక ఉండాలి పొలాలు అయితే
నేను అడ్డబొట్టు పెట్టుకొని
జాజి మొగ్గులాలి అరుగు మీద నిలబడితే జాజి మొగ్గులాలి
అరే అబ్బా పోరగాళ్ళు ఎట్లా హన్మకొండ బట్ట షాప్ ముందు షోకేసి బొమ్మలు ఉన్నట్టున్నది.
అదే బొమ్మలు చూసి అంటాను గిరాకీ బట్టలు చూసి కాదు.
ఏమైనా చూస్తే అత్తలేవా?
మనకు అంత సీన్ ఉన్నదా ఇంకా?
అబ్బా ఈ బొమ్మలు చూస్తే బొమ్మలు.
ఇదే బొమ్మలు.
ఆడికెళ్ళి ఆడి
బాలా జాజి మొగ్గులాలి గుర్రా ముందు కట్టాలేమో జాజి మొగ్గులాలి.
అయ్యో బిడ్డ భక్తురాలా బానే వచ్చగానే అది బుచ్చగానే అది పోయే పడే సన్న సొన్నే అది కాశీలో ఉన్నప్పుడు కాశీ విసిన వరంగల్ కంటే వరంగల్ శంభు దేవున్నమ్మా.
ఏమిటి భక్తురాలా, ఇప్పటికప్పటికల్లా బిడ్డ బుచ్చగాని ఊరు నికరం లేదు, కొంగకో చెరువు నికరం లేదు.
లేదు.
మరి బుచ్చగాడు ఊళ్ళ కత్తి వెనక గుడే ఇల్లు అవుతుంది, బడే ఇల్లు అవుతుంది. బిడ్డ ఇవాళ వెనకన భగవంతుని పేరు మీద అందమైన గుళ్ళు కట్టినవే, గుళ్ళు కట్టినందుకు ఆ భగవంతుని చేతి కింద పనిచేసే శివపాల జంగమయ్యాను. బిడ్డ భక్తురాలా, మీ అందరం వెనకే చక్కదళ్ళ కొడుకు సంతాన బలం ఉన్నదాట. ఆ భగవంతుడు నన్ను సాక్షాత్తు పంపించిండు. అమ్మ నీకు అందమైన కొడుకు సంతాన బలం ఇస్తానా అని బిడ్డ నీ వేడి కట్టినాను, నీ వేడి కట్టినానే.
చేతుల బలం ఇయ్యాలేవా రామ రామ.
బిడ్డ చేతుల బలం అయితే నీకు నాకు శబ్దబాణం అవుతుంది,
ఇగో దోసుడు అత్తన దోసుల బలం ఇయ్యవా,
దోసిన బలం అయితే నీకు నాకు దోసిరికమవుతుంది, అవి ఒలిగిపోయి కింద పడుతుంది,
ఓడి అత్తన ఒళ్ళ బలం ఇయ్యవా, కొంగులు అత్తన కొంగుల బలం ఇయ్యవా, మరి సింగులు అత్త
అది కోటిరికమవుతుందమ్మా. వీడు వండలేదా?
పండడు ఆయన వండడు, నన్ను వండడు, పరకట పాడు ఇదే బాధ, నేను బాధ పాడాడు.
వీడు ఎప్పుడో పండుగ వస్తానని అనుకున్నా.
అల్ల కాలే ఐదు నిమిషాలు అయితే అల్ల అవుతుంది ఇక పంజాలు అవుతుంది.
పండడు పండడు అంటే కొడతాడు, భయపడకు అంతే.
చెప్పు
ఇసొంటి లక్షల మందిని చూసుకుంటా వస్తానా
వీడియో లెక్కనా నీకు?
వాళ్ళు వచ్చరా ఇంకొకటి చూడు.
లక్ష మంది మీరు ఒక్కడే చేస్తారా? ఓ
నా కొంగులు ఎత్తవా, నా జాకెట్ ఎత్తవా, ఇదేనా అందం?
తెలియక తెలియక
ఆడదాని రీతేనా? నీకు ఇచ్చే నిర్ణయం తెలుస్తలేదు,
అంటే ఇప్పుడు కొత్త చెప్తానా?
నీకు ఇచ్చే విధానం తెలుస్తలేదు.
ఇప్పుడు
ఇరవై ఏళ్ళ ఇచ్చి ఇచ్చి ముసడవుతాడు.
ఆ కాలం వేరే, ఈ కాలం వేరే.
కానీ ఇప్పుడు వేరే బాగిస్తాలా
ఇప్పుడు సిస్టమ్ మారింది.
కొత్త ఇస్తారు కావచ్చు.
కొత్త సిస్టమ్
అరే తీసుకునే విధానం ఇట్లా కాదు.
ఎట్లా
మీరు సంతానం ఎక్కడి ఇవ్వాలి ఎరికేనా?
ఇక్కడ బొరువారి గాడి తిడిపోతుందిరా,
అక్కడ
ఇప్పుడు గడ్డ మీద పడ్డ సిరికి ఎటు పోతుంది?
వంపలో జారుతుంది.
నువ్వు సంతానం ఇస్తే పంపలే సార్, నువ్వు సంతానం ఇస్తే చూస్తే పంపలే సార్.
మంచి నేను బాగా చెప్తానట నాయనా. అయ్యా నిన్ను చూడవద్దు, నాకు తండ్రి లెక్క ఉన్నా, నేను నీకు బిడ్డ లెక్క ఉన్నా. సంతానం ఇచ్చే నేను నాలుగు ఎట్లుంటే చెప్పిన మాట కూడా సంతానం తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాను ఆయన.
అదే దగ్గర పెట్టి కిందికి కాకోలే కళ్ళు మూసాడు కప్పులు అంగిలి తంగిల బలమేసి వెళ్ళిపోతానమ్మా.
అయ్యా కళ్ళు మూసినాక కలియుగమే చీకటి అన్నారు బాబు. రాస రాస ముత్తరాజు వాళ్ళ గంపల పళ్ళు పెట్టుకొని వాళ్ళ పంటి పళ్ళు ఏమో పళ్ళని తిరుగుతా అంటే పండ్లు అమ్ముకునే ఆ తల్లిని మన దగ్గర నిలుచుకొని కంటికి నచ్చిన పండు కొనుక్కొని తింటాం కానీ కంటికి నచ్చని ఫలం కడుపుకి నింపవుతుంది అయ్యా.
అయ్యయ్యో బిడ్డ వెనకన పాముకేమో బండి అందిస్తావు, తేలికేమో కొండి అందిస్తావు, నరమాన్ని నిలువెల్ల ఇసమే ఉంటదమ్మా.
ఆగో కళ్ళతో అని బదులు కరిగిపోతే బిడ్డ వెనకన కట్టుపోతు కన్నా కనిచెట్టు పెద్దదన్నారమ్మా. అటువంటి చక్కని సంగమేనునికి చూడు అందమైన చక్కదన కొడుకు సంతన పరమోడి కట్టబట్టేనా అయ్యా రామ
అయ్యో
భగవాని బాలము బలవాని అటు చూడు మన భగవంతుని ఎండి కొండకి వెళ్ళి
ఎవరే ఎవరు వారెవరు?
ఎవరే ఎవరు ఎవరు
నువ్వు ఎక్కడా ఎక్కడ వారెక్కడా?
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ లేడువాడు బాబు కింద లేడువా
నువ్వు సొచ్చనా సాధు కింద వచ్చనా? నువ్వు సొచ్చనా డోలి కింద వచ్చనా?
లేడువాడు కింద లేడురా
నువ్వు ఉన్నాయా కమలపుటాలు ఉన్నాయా?
ఉన్నాయి కమలపడాలున్నాయి
నువ్వు ఉన్నాయా కనకాంబరాలు ఉన్నాయా?
ఉన్నాయి కనకంబరాలున్నాయి
నువ్వు ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఉన్నదే తీరదాగిటుంది.
నువ్వు ఉన్నదా తనకా కూర?
లేదు లేదు వచ్చింది కలిగి
ఏం లేదు, మా వరంగల్ చంద్రబాబుకి అయిపోయినారు మొత్తం అంతా ఆయనకే చంద్రబాబు.
అంత ఆయన తిన్నాడా? సొచ్చనా చీర?
మనిషి వాతున్న పోదువా, మనిషి వాతున్న పోదువా?
అరే దొంగతనం చేసిన దొంతల చాకుండా అత్తగిత్త
ఏ పిచ్చాడు ఆయ్ ఆయన నీగనుకున్నావు అనుకున్నా లాటమా పాత్ర గిల్లదుర్రా.
చలికి ఎక్కడ?
అయ్యో కానీ ఒక మాట వచ్చిన ఎటువంటి ఆయన ఆయనను కురుకుతావా?
అరే
నా దగ్గరికి వచ్చి ఉన్నదా చిరుది అంటున్నదా, కమ్మలు పుట్టలు ఉన్నాయా, కనకమ్మలు ఉన్నాయా, పిల్ల మీద మంచిగా పిల్ల మీ సొమ్ములేం కడతావా?
ఓ పిచ్చి మోకందానా, నీకే వెనుకనే పిల్ల ఎలా పోతే రేపు వస్తే రేపు కాకపోతే ఎల్లుండి వస్తే ఎల్లుండి కాకపోతే నెల కాకపోతే నెల కాకపోతే ఆరు నెలల కాకపోతే ఆరు నెలలు కాకపోయినా మళ్ళీ సంవత్సరానికి తిరిగి వస్తుంది పిల్లం. ఆ పెళ్ళానికి కాళ్ళున్నాయి కాబట్టి పెళ్ళ పెళ్ళం తిరిగి వస్తుంది. పెళ్ళానికి ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉంటే ఎన్నటికైనా మళ్ళీ తిరిగి వస్తుంది. కమ్మలకి అన్నా కాళ్ళున్నాయా, బంగారానికి అన్నా తక్కువ రేటు ఉన్నదా? దానికి ఎనభై వేల తులం బంగారం ఉన్నాయి. రేపు పొద్దుగాల వాళ్ళ మనవలు మన మనవలు వాళ్ళ చంద్రబాబు ఏం చేస్తారు ఎరికేనా?
చంద్రబాబు
నా కమ్మలు నాకు కావాలంటే తీసుకుని ఆయన కుదబెట్టానా నేను
ఎందుకు పెడతావు ఆయనకు?
కమ్మల కింద?
ఆయనకి ఏమి నొయ్యలేదంతే అన్ని నావే
అగ్గా
ఏమన్నా వరంగల్లోకి ఏం పోతాయి, నా కిరణ్ కుదబెట్టు
ఇవన్నీ. అంతే ఆ కిరణ్కి ఏమైనా వచ్చింది, చంద్రబాబుకి ఏమైనా వచ్చింది, అన్ని అన్ని నాయే.
నీకు చీరలు ఇచ్చిరు నాకు అంతేనా?
వాళ్ళకి ఏమైనా నొయ్యలేదు ఇద్దరికి.
బా ఐదు నిమిషాలు అయితే వాళ్ళ కుదబెడుతున్నా నేను.
వాళ్ళకి నీకు మానవ ఉండాలి, వాళ్ళకి పెట్టడానికి అన్ని మనే, ఇవన్నీ మనే.
మా కుదబెట్టరా.
అన్నీ మనయేనా?
వాళ్ళు ఏమి కాకపోతే ఈ చేపలు ఉండే వాళ్ళవి.
అబ్బా
అంటే చంద్రబాబు కిరణ్ కాదు, ఇంట్లోలే మరి వాళ్ళు ఇచ్చింది
అంతేనా?
మన కుమారాన్ని.
అనుకున్నా.
కొద్దిగా అయితే కుదబెడుతున్నా నేను.
అద్ద అంత దూరం పోగానే అట్లా కదయ్యా, వచ్చిన వాళ్ళు ఎవరో కాదు, సాక్షాత్ భగవంతుడు వచ్చి చక్కటి సంతానం ఇచ్చిందయ్యా.
నాకు అప్పుడే అర్థమైంది, నిన్ను చూస్తుంటేనే అర్థమైంది నాకు.
ఎందుకు ఏం కనబడ్డది?
సంతానం తీసుకున్న కాంటే మనిషి కొంచెం సిక్కపడ్డావు.
ఓయ్యా అవ్వ చిక్కపడ్డదిగా, అవ్వ గొప్ప పని పెట్టు, నువ్వు కలవందది.
ఓ ఎందుకు
అవ్వ కడిపోతే నీ వేడి పోతుంది పడుకో.
నీ కళ్ళ సాడమైన బాడక కడపడక గీత కట్టపడ బాడక పెళ్ళి అయితే ఏర్పడింది.
వాగుల పంట ఇతర భార్య భర్తల భవనాలు వేడికత్తవే అమ్మా.
దొరికిన భార్య తీసుకొని భవనాలు పెరిగి ఏది మా బలబైలు వెళ్ళినారా?
ఓ అయినా అక్క ఏ ఏమో అక్క ఎవరు కావచ్చు మన దొరలు కోసమే సంతాపం నెల రోజులు అవుతుంది అక్క.
అది చెల్లె ఎవరు కావచ్చు? ఓ నెల కాదే వాళ్ళు ఇప్పుడు మూడు నెలల
వాళ్ళు పోయి గంట రోజులు అవుతుంది. మన ఇంటి ముందరకు వచ్చి దాసి దాసి అని పిలువట్టే ఊకే దాసి దాసి అంటే మన పేరు అమ్ముడు పోయిందానే,
కాబట్టి
మన పేరమ్ముడు పోయిందా?
మన పేరు అమ్ముడు పోయిందా అక్క, మన ఊరు అమ్ముడు పోయిందానే, మన నా సొంటోళ్ళమా, మన నీ సొంటోళ్ళమా, మన ఏమన్నా సంసార్ అంటే వరకు అంతలా అరబాడతా.
మన ఊరమ్ముడు పోయిందా? మన ఏమైనా అసోంటాలా? మన నీతోటలా? మన ఏమైనా సంసారా? నేను అన్నా మీరు అనుకోవద్దు ఇద్దరు
వాళ్ళు గుంజ ఎవరైనా గుంజిన అరవై ధరమని కూడా మమ్మల్ని
లే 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 మిమ్మల్ని గుంజాలంటే అటు ఇటు సంక్రాంతి వెళ్ళాలి.
అంటే ఇప్పుడు మా పేరే మంచి లేదు,
లేదట.
లేదు లేదు, మంచి లేదు, మళ్ళీ చలి బాగా పెడతాను.
పద్దు పచ్చడి దినం మంచి లేదు, దినం మంచి వచ్చింది.
ఏ అంతే అక్క, ఊరు కోసం ఇల్లు కట్టుకునే భయం, తెల్లగా సున్నమయ్యే భయం.
ఎందుకే
అదే అక్క అచ్చగల్ల పుచ్చాల పండగని అన్నారు.
ఏం ఏం పండుగ?
ఏం పండుగ అంటే జొల్లట్టుకొని జబ్బకేసుకొని నా ఇల్లు కూలిపోయిందవ్వా అని ఒకడత్తడు, నా ఇల్లు కలిపోయిందవ్వా అని ఒకడత్తడు, మా అవ్వ చచ్చిపోయిన ఒకడత్తడు, మా అయ్య చచ్చిపోయిన ఒకడత్తడు, ఆ ఆఖరికి వాడు పిల్లని చచ్చిపోయిన వాడు వస్తాడు కదక్క.
ఓడత్తుడు ఓడత్తుడు భవిష్యత్తులో పిల్లలు వచ్చిన వాళ్ళు నాలుగు రోజులు వాళ్ళ సంవత్సరం నిలబెట్టేటువంటి అది చేసుకుంటారు, వాట్సాప్లో స్టేటస్లో పెడతారు వాళ్ళ పోసేలే.
సరే అక్క, నేను ఆయన పోతా కానీ నామోనికి నువ్వు పోతావా?
అబ్బా చచ్చిందిరా గొర్రె.
అంటే బదలకు బదలా ఏ వద్దావా?
వంతుకు వంతు చలికాలం.
ఏ ఎవరి మొగరు మరో వాళ్ళకి నీ మొగరు మరో నా తెలియదు, నా మొగరు మరో నీ తెలియదు.
వాళ్ళు ఇంటికి వేయండు.
వాళ్ళు ఎవరన్నా కానీ మన పేరు పెట్టి పిలుస్తేనే పోదాం.
అంతే అక్క.
ఆయన దాసే అవి లేదా ఆరాన ఆటాన బారాన రూపాయి నీలవేణి.
ఓ ఎవరమ్మా? చాలా కదా చాబంతి దేవి, అంజలి జాబేరి, భాగ్యవతవ, రూపవతి, నీలవెన్నిన పొద్దుగల వేయింది. రెండు లైన్లు అంటే ఆ లైన్ తెలియదు, ఈ లైన్ తెలియదు.
ఎవరని చెప్పడు ఆడదాన్ని రెండు ఉంటాయి లైన్లు,
జెండర్ వాటర్ మిండు వాటర్ రెండు కాదక్క.
రెండు వాటర్ల.
మరి ఆమె పోయింది కోలవేణి.
అవును కదా. ఎవరమ్మా? కోలవేణి కోల ఉన్నావా? కోల పర్రలు బాగున్నాయి ఆమెకు.
మరి ఇవ్వలేదా అనసూర్య?
ఎవరు? అనసూరి ఆకలాటకు పోయింది.
మొగళ్ళు ఆడుతూనే ఏం పోతున్నాయి, భూములు పోతున్నాయి, పారి పుస్తలు పోతున్నాయి, ఆడలు ఆడుతున్నారు.
ఓ ఇప్పుడు ఆడోళ్ళు ఆంజ కాంచెల రేవంత్ రెడ్డి పింఛన్ ఇస్తాడట.
ఏ ఆటకా
ఆ ఇంకా ఆటకు ఇంకా జొలసులో ఉన్న వాళ్ళకు దేవుడు ఉన్న వాళ్ళకు కుడుతాడు ఆ పింఛని.
ఏ దేవుడైనా ఓకేనా?
ఓ ఏ దేవుడు అయినా మంచిగా కాలుకు బేడు ఉండాలి.
అంతేనా? దాసే
ఓ
మనం మనం పదియాలు వేసుకుందాం శైలి తీర్థలేదావా?
నువ్వు అనుడే కానీ వేసుకుంటలేవే.
ఏ రేపు వేస్తాం, రేపు ధరలు ఎత్తుకున్నాక దానికో పదివేలు ఎత్తాం ఇక.
అదే ఆ ధర్మాన్ని ఆయించలే కుదిరి పెట్టేయి. మరి గామెంట్ ఏందే సుశీల ఏంటి అది?
ఎవరమ్మా? సుశీల చూడమైందవా? అరే సంటపల్లి నుంచి లొడ్డోళ్ళు అది గద్దె నడుస్తుంది.
ఏ ఒకరు ఒకరు పక్కన ఎత్తాం, పదివేలు ఇస్తాం. వచ్చేళ్ళు వచ్చిన అనుకో గడ్డ కూడా వచ్చి మీ గద్దెలు అడుగు గద్దెలు వేస్తారు మీ గద్దెలు మల్లన్న గద్దెలు
వారు వారు ఏ గద్దెలు రా?
మళ్ళా మనం వేసుకుంటాం రా.
ఇక
దాసే దాసే
ఓ
అయ్యో ఏందావా?
అయ్యేంటమ్మా?
అయ్యో ఏ మనుషులు చూస్తేనే ఓర్తలే అనిపిస్తాను.
అయ్యో మళ్ళీ ఓడతలేమంటావేంటే
గదే ఆయవన్నులు మాట్లాడుతూ అందరికి రక్కలు ముక్కలు మాట్లాడితే ఎవరేంటారు?
మళ్ళీ అక్కడ ముక్కలటు.
అయ్యో వాళ్ళు నాకు రెండు చీరలు నేను కట్టుకో తిప్పులాడపోదునా?
అయ్యో అందరి ఇద్దరే చెప్పులాట
ఏ అద్దుతి అక్క, నువ్వెందుకు ఇప్పుడట్టున్నావే?
అదే ఎందుకే
ముంగడ బొర్ర వెనక పీర కుసులేరా లేకపోతే గిర్ర గిర్ర తిప్పుతుందట ఇక.
ఏం చెప్తారు గిర్రా గిర్రా.
నీలాంటి పాడువాడు నా ఇజ్జత్ ఎవరిది కదా.
దాసే నేను చేకాలమే ముత్తుకోబట్టి అదే అదే కొత్త పొర తీసుకొని వస్తుంది.
ఓ అని చెప్పా.
దాని పేరు నాకు చెప్పకపోతే నువ్వు లేకపోతుంది.
ఏ దాని పేరు వీళ్ళ పోసి ఏందే ముఖం చూసుకుంటూ ఆధార్ కార్డు ఉన్నదా, రేషన్ కార్డు ఉన్నదా?
ఏ ఒక్కరంటే అయినా లంచ్ అంటే బాధపడుతున్నావు అక్క, నువ్వు అస్సలే బాధపడకు.
బాధ కదా. ఎందుకే
లంచ్ అంటే లవణ్యా అన్నట్టు.
అమ్మ ముసలితనానికి లావణ్య అవసరం వాళ్ళు వచ్చేది ఇచ్చాను పిలవక.
నువ్వు ముసలి కానీ పేరు ముసలి అవుతుంది అక్క.
మరి ఏం చేస్తాను చెల్లె?
ఏ ఏమున్నది అక్క, ఇల్లంతా పొక్కిలు పొక్కిలు ఉంటే ఇసురాతో నీళ్ళు కలుపుతానే.
అయ్యో అడుగు విడసలేవా?
అవి అల్గా ఉన్నాయి. ఇసురాత అయితే బరువు ఉంటుంది, గిర్రం తిప్తిలో చుట్టుకొస్తుంది అక్క.
మరో రాంది కొద్ది ఉన్నావు చెల్లె.
ఇక రందికోద్దు అంటే ఎవరు రంది వాళ్ళకు ఉంటుంది అక్క, నీ రంది నాకెరకనా, నా రంది నీకెరకనా?
నీకు ఇప్పుడు ఏమరంది? నేను ఉన్నాను రోజులు ఇక్కడ అంతలేదు.
ఏ నువ్వు ఎప్పుడు పోతావా చూస్తానా కానీ.
ఎటు?
ములకం
ఎందుకే
అరే ఎందుకంటే అయ్యా సొంత కొడుకు పెత్తనం వస్తుంది, ఎప్పుడు వస్తానో పెత్తనం ఎప్పుడు రాదు వస్తుంది.
అంటే అట్లా వస్తుందా?
మీ అయ్యా చచ్చిపోయిండు, నీకు వచ్చింది పెత్తనం, అత్త నాకు రాదా?
ఇక మరి ఏం చేస్తానో పన్నప్పుడు తీసుకో.
ఏంటిదమ్మా
అంటే అటు పోయి నాకే పెడతాను. కానీ చెల్లి అందరూ మనం ఉండడానికి వచ్చినావా?
అంతే అక్క.
చెల్లి దొర దొరసన వచ్చి పోదాం బా.
వాళ్ళు ఇద్దరు హాస్పిటల్ కాదేనమ్మా, గ్రామం ముందుకెళ్ళిపోదామని వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బండ్లు అనగాదారిలో, జొన్నల బండ్లు అనగాదారిలో.
నువ్వెక్కడకు వచ్చినాయి దొంగల పళ్ళు నగాదారిలో, దూకుల పళ్ళు నగాదారిలో. జొన్నాల పళ్ళు కాదు నక్కల పళ్ళు నగాదారిలో, అన్నల పళ్ళు నగాదారిలో. అన్నాల పళ్ళైతే వంగి వంగిరా నగాదారిలో, వంగి వంగిరా నగాదారిలో. చిన్న నాతో కసిరవేటనా.
అరే రే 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 అబ్బా, కోరికన్నా ఇది అందంగా ఉండి అందంగా తిప్పుతారు నడుము. తీరమ్మా, నీ నడుము సింగు తిరిగినాడు తిరుగుతానమ్మా. అబ్బా
అయ్యో అక్క, అయ్యో నేను తిప్పినట్టు నువ్వు తిప్పలేవు కదా.
ఏది చెల్లె? అయ్యో నిన్ను నీ లెక్కనే ఉన్నదా, నీదు అయినట్టు నాలుగు కదా
అంటే మనకు పంట మిత్తాల పైసలు
అంటే పండే కాడికి వచ్చిందా?
పుణ్యానికేనా అక్క? నీ నేను తిప్పినట్టు నువ్వు తిప్పనా ఇచ్చేది పైసలు.
అయ్యో నువ్వు తిప్పినట్టు తిప్పపోతే ఏం చేస్తావు?
ఏ ఇప్పుడు నా లెక్క తిప్పపోతే రేపు పోతే నీ లెక్క రెండు వందలు కట్టే నీకు.
అంటే కటింగ్ కాడికి వచ్చిందా?
ఇక పుణ్యానికేనా?
చెల్లె చలికాందిన ఒరి ఒరి ఒట్టి ఎందువల్ల ఏదో ఊపు వచ్చినట్టు ఊపుతో పాటు
ఇక నడిపన్నా నాతో సాధారేకనా
ఓ వీరన్నా,
రాగు
ఏ లేపుదా ఏ లేపుదా గుదా గుదా అయ్యా గుదా.
అయ్యా
వరంజలేని అవని.
వాళ్ళు అని చెప్పారు నావనంటే ఏంది చెల్లె
అయ్యో ఏందక్క ఏందక్క బోరి కొట్టినట్టు?
అంటే నా పని అయిపోయినట్టేనా?
ఇక అయ్యో అక్క, ఇక నీ పని అయిపోయినట్టే. ఇక నిన్ను పాత్ర సామాన్ కేసులే కదా.
అయ్యో నన్ను బాగా తినబసవానికి అంటే ఏమంటది?
ఇక నిన్ను పాత్ర సామాన్ కేస్తే గా ఉల్లిగడ్డన పెడితే లేకపోతే మాడి పళ్ళని ఇస్తారక్క.
అంటే నన్ను ఒక్కదాన్నే చేస్తావా?
లేదక్క నిన్ను ఒక్కదాన్ని ఎందుకు చేస్తావు అక్క? ఇక సెకండ్ హ్యాండ్ మన డొక్కు డొక్కులు అన్నిటి కేసులేనే ముసల ముసలు.
ఏ ముసలు ముసలు అయ్యో చెల్లె ఎంతనా సరే పడవలేదు కదా.
అలా దొరసాని వేడికైన రానవచ్చన నగాదారిలో తీరవచ్చన నగాదారిలో
అరే రే కుడి నేను కొడుకు కూడా వచ్చినారు. తల్లి ప్రభనాలు రెండు వన్నరే.
నావా.
దామరాంటి పాదమైన దామరాంటి పాదమైన దామరాంటి పాదమైన.
పొర దుమ్ములేస్తారు నీ
అద్దా
పాప వాలిపోతా, రోడ్డు వాలిపోతా.
అరే పురాణ పాట వస్తున్నాయి రామేష్ నువ్వు.
అల్లో దామరండి ప్రాణమయ్యా.
మిమిక్రీ శాంతాబాయి పోరగాల్ని బాగా నాగిని చేస్తారు ఇక.
కలికే కావచ్చు ఇంకా.
కలికే మరే ఉడకపోతే తెగుతారా
అరే రే రే కాదు భార్య భర్తలు భవనాలు నేడు కాచిన రాజనే నరి అందరాజే. మరి నా భార్యకు అన్నదమ్ముల బలగా ఉన్నది వెనుకలు ఒక్కనాడు వాళ్ళు రాలే. ఇవాళ వెనుకలు ఏడవని ఏడు దాసులు, ఇప్పుడు ఏడు దాసులు ఏడు పద్నాలుగు మంది దాసులు ఉన్నాని. దాసే
ఏ ఊకోయా ఏమున్నా దాసి దాసి అంటే గాలి దాసిలా, గుమ్మిల దాసిలా, కూర దాసిలా, కుండల దాసి, నోట దాసి, నీట దాసి, నీ గొంతుగా దాసిలా.
వాయు వాయు వరి వచ్చి మిషన్ వచ్చాటే నానే.
మరేందయ్యా ఊకే దాసి దాసి అంటే నా పేరే దాసియా?
మరి నీ పేరు రాయెత్తున్నావా?
నా పేరు నీకు తెలియదా? ఓ నా పేరు హార్తి కర్పూరము అంటారు.
అమ్మా ఇంత పొడుగు ఉంటుందా?
ఉంటది.
కానీ దాసే ఇక ఒక మాట, నువ్వు ఒక్కదానివే కనిపిస్తాను, మీ వారు రాలేగా.
ఏందయ్యా ఏ మాట? ఆయన రాలేదు.
ఎటువైనా?
ఓ ఆయనకు నౌకరు వచ్చింది కాదు,
అబ్బా మీ వాడు నౌకరీ చేస్తాడా?
డ్యూటీ చేస్తాడు అయ్యా.
ఏ సాఫ్ట్వేరా, కలెక్టరా, కండక్టరా, సిఐయా, ఎస్ఐయా, డాక్టరా, ఏ ఇంకా ఏ నౌకరా?
కాదు కాదయ్యా, కాదు, చీ కాదు, చీకంత చీపా అసలే కాదు. అయ్యో నీకు తెలియదా?
ఆహా
అయ్యో మా ఆయనే టెంట్లో పోతాడు అయ్యా. ఏంద్రా పాడు నవ్వుతా నవ్వుతాలే.
నేనేందో అనుకున్నా కాదే.
అయ్యో ఎవరు తగ్గట్టు వాళ్ళకుంటది. మామూలు సాధన పని మామిడి చేస్తాడు అంతే.
రెండు గుంజలు ఎవడతాడు.
అల్లిక రెండు గుంజలు ఎవడతాడు వస్తాడు అంతే.
సమయాలక
కానీ దాసి ఇగో నీకు ఏడాది రెండు వందలు ఇస్తాను జీతం.
ఓ అయ్యో పని పేరు రెండు వందలు ఇస్తే ఏందయ్యా ఇయ్యాలి రేపు ఆడలు అట్లా ఇట్లా వస్తారు వెయ్యి రూపాయలు పట్టుకొని గుత్తనట్లు పోయిన కాడ వాళ్ళకు థమ్సపడ మిర్చిలు అట్ట కోడిగుడ్డు బజ్జీలు కూడా ఇస్తారు వాళ్ళకు.
ఎందుకే? ఎట్లా? ఏ ధర్మన కాడ అమ్మా మరి మన సోమవారం నాడు కోడిగుడ్డు బజ్జీలు ఇస్తారు.
వాళ్ళ ఇంటికి తెచ్చుకుంటారు వాళ్ళ మొగోళ్ళకు తప్పులకు.
అట్లా కూడా చేస్తారా?
అట్లా కూడా చేస్తారు.
కానీ దాసి ఇగో నేను కత్తిరి కాడికి పోతానా, నా భార్య రెండు జీవుల మనిషి పైలం.
ఏం కత్తి రెండు జీవులు అంటే జీవనం జీవత్తి నీకైనా ఏమనుకోవాలి?
అరే రెండు జీవుల మనిషి
అరే నేనే అంటున్నా అయ్యా, రెండు జీవులు అంటే జీవనం జీవత్వం కరం అని నడుతుంది.
ఇంజన్ అదే పిచ్చిదానా, నా భార్య నీళ్లు పోసుకున్నది పైలం.
రోజు పొద్దున రోజు పోసుకొని నీళ్ళు పాలు పోసుకుంటారా, పెరుగు పోసుకుంటారా, లేకపోతే రమ్మందు పోసుకుంటారా?
నీ మందు మందాయ ఒక అట్లా బొత్త పెడతాడు మనిషి, మందాయ అట్లా బొత్త పెడతాడు పోయి పోయి వచ్చి. గట్ల కాదే, నా భార్య ఇప్పుడు పొట్టతో ఉన్నది పైలం అంటాను.
ఓహో పుట్టతోనున్నదా? నాకు అర్థమైంది.
ఏంటిదో
ఇప్పుడు పుట్టతోనున్నది కదా, ఓ యూరియా బాత్తును ఓ పుట్టత బాత్ తెచ్చి సిక్కుల గొలుసు బాగా ఇడుతుంది.
ఇంకా గైడ్ వాళ్ళు కనిపోయా
నీ అక్కడ ఈ ముఖాన్ని కొట్టు, నాకు నాకు గడ్డం అంత గట్ల కాదే పిచ్చిదానా, ఇప్పుడు నా భార్య ప్రెగ్నెన్సీ.
అదాను ఇక్కడ అది పోయేది కాదు.
ఓహో ప్రెగ్నెన్సా?